ఇప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్. 25,000 మంది టీచర్ల ఉద్యోగాలు రద్దు చేస్తూ సుప్రీంకోర్టు సంచలన తీర్పిచ్చింది. ఎక్కడ ఏంటని వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు గట్టి షాక్ ఇచ్చింది. గతంలోనే ఆ రాష్ట్ర రాజకీయాలను కుదిపివేసిన 25,000 మంది టీచర్ల నియామకాల కుంభకోణం వ్యవహారానికి సంబంధించి కలకత్తా హైకోర్టు తీర్పును భారత అత్యున్నత న్యాయస్థానం అయితే సమర్థించింది. ఆల్రెడీ కలకత్తా హైకోర్టు అయితే తీర్పు ఇవ్వడం జరిగింది. అదే తీర్పును ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా సమర్థించింది. భారత ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా గారు అలాగే జస్టిస్ పివి సంజయ్ కుమార్ గారులతో కూడినటువంటి ధర్మాసనం ఈ కేసుకు సంబంధించి దాఖలైన పిటిషన్లపై దర్యాప్తు చేపట్టింది. గురువారం దీనిపై కీలక తీర్పును వెలువరిస్తూ టీచర్ల నియామకాలకు సంబంధించిన విషయాలను పరిశీలించిన అనంతరం అవకతవకలు జరిగాయని ఆరోపణలు ఎదుర్కొంటున్న అలాగే నియామకాలు చెల్లవని సుప్రీంకోర్టు అయితే స్పష్టం చేసింది. అంటే 25,000 మంది ఉద్యోగుల నియామకాలు చెల్లవని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే కనుక చెప్పడం జరిగింది. ఈ నియామకాలను రద్దు చేస్తూ ఇది వరకు కలకత్తా హైకోర్టు ఇచ్చిన తీర్పును CJI justice Sanjeev Khanna గారి ధర్మాసనం సమర్థించింది. కలకత్తా హైకోర్టు తీర్పులో జోక్యం చేసుకునేందుకు తమకు ఎలాంటి కారణాలు కనిపించడం లేదని అయితే అభిప్రాయపడింది. ఓవరాల్గా చూస్తే ఆ 25,000 మంది టీచర్ల నియామకాలను కూడా రద్దు చేస్తూ అయితే తీర్పునివ్వడం జరిగింది. ఇది నిజానికి ఈ ప్రభుత్వానికి అయితే కనుక మమతా బెనర్జీ ప్రభుత్వానికి గట్టి దెబ్బనే చెప్పుకోవచ్చు.